ఒకరు సిట్టింగ్ హ్యాట్రిక్ టార్గెట్ తో బరిలోకి దిగారు. ఆయన ప్రత్యర్థి డైరీ వ్యవస్థాపకుడు వారసుడు. ఆ ఇద్దరు ఫైట్ తో ఉత్కంఠభరితంగా మారింది విశాఖ పశ్చిమ నియోజకవర్గం. కూటమి బలం నెగ్గుతుందా? అధికార పార్టీ వ్యూహం ఫలిస్తుందా? ఎలా ఉండబోతుంది వైజాగ్ వెస్ట్ రాజకీయం?
విశాఖ పశ్చిమలో ఈసారి అయినా వైసీపీ జెండా ఎగురుతుందా? పార్టీ శ్రేణుల్లోనే కాదు సామాన్యుల్లోనూ ఇప్పుడు ఇదే చర్చ. రెండు వేల తొమ్మిదిలో ఏర్పాటైన విశాఖ పశ్చిమ నియోజకవర్గంలో తొలి ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచింది. తర్వాత రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలలో వరుసగా టీడీపీ గెలిచింది. టీడీపీ నుంచి రెండు పర్యాయాలు గెలిచిన గణబాబు ముచ్చటగా మూడోసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టాలనుకుంటున్నారు. గణబాబు స్థానంలో కొత్త వారికి అవకాశం ఇవ్వాలని టీడీపీ ముఖ్య నేతలు పార్టీ అధినేతను కోరారు. కానీ తొలి జాబితాలోనే గణబాబు పేరు ప్రకటించారు. దీంతో కాపు వర్గానికి చెందిన సీనియర్ నేత పాసర్ల ప్రసాద్ పార్టీకి రాజీనామా చేశారు. టీడీపీలో అసంతృప్తులతో విశాఖ పశ్చిమ సీటుపై ఆశలు పెట్టుకుంది వైసీపీ. పశ్చిమ నియోజకవర్గంలో గవర సామాజిక వర్గంతో పాటు కాపులు అత్యధికంగా ఉన్నారు. గవర సామాజిక వర్గానికి చెందిన గణబాబుకు పోటీగా అదే సామాజిక వర్గానికి చెందిన visakha డైరీ చైర్మన్ ఆడారి ఆనంద్ని వైసీపీ పోటీకి దించింది. ఆడారి తులసిరావుకు దశాబ్దాల తరబడి రైతు కుటుంబాలతో ఉన్న పరిచయాలు ఆయన వారసుడికి కలిసొస్తాయని గణబాబుకి ఆయనే ధీటైన అభ్యర్థిని భావించింది వైసీపీ నాయకత్వం. రెండేళ్ల క్రితమే ఆనంద్ అభ్యర్థిత్వాన్ని పార్టీ ఖరారు చేసింది. దీంతో ఆనంద్ విశాఖ పశ్చిమలో ప్రణాళికాబద్ధంగా ప్రచారం చేసుకుంటూ వెళుతున్నారు. అంగబలం, అర్ధబలం కలిగిన ఆనంద్ కోసం పార్టీ శ్రేణులు ఏకతాటిపై పనిచేస్తున్నాయంటున్నారు వైసీపీ పెద్దలు. ప్రభుత్వ సంక్షేమ పథకాలతో పాటు క్యాస్ట్ ఈక్వేషన్స్ కూడా విశాఖ పశ్చిమ నియోజకవర్గంలో ఈసారి కలిసొస్తాయని అధికార పార్టీ భావిస్తోంది. ప్రత్యర్థి పార్టీ బలహీనతలు తమకు ప్లస్ అవుతాయని ఊహిస్తోంది. రెండు ఎన్నికల్లో ఓడిన వైసీపీ ఈసారి ఎలాగైనా జెండా ఎగరేయాలన్న పట్టుదలతో ఉంది. గణబాబు విషయానికి వస్తే తాత తండ్రుల కాలం నుంచి రాజకీయ కుటుంబం కావడం, రెండుసార్లు గెలవడంతో పశ్చిమ నియోజకవర్గంలో గట్టి పట్టుంది. మిగిలిన చోట్ల అభ్యర్థులను మార్చినా గణబాబు విషయంలో మరో ఆలోచన చేయలేదు టీడీపీ అధిష్టానం. అక్కడ గణబాబు కుటుంబానికి ఎదురు లేదన్న బలమైన అభిప్రాయంతో ఉంది పార్టీ నాయకత్వం. తెలుగుదేశం పార్టీ నుంచి వరుసగా రెండుసార్లు విజయం సాధించిన గణబాబు ఈసారి ఎదురీదుతున్నారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి నియోజకవర్గానికి చేసిందేమీ లేదన్నది వైసీపీ ప్రధాన ఆరోపణ. గత ఎన్నికలలో రాష్ట్రమంతా ఫ్యాన్ హవా నడిచినా విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం నుంచి ముప్పై వేల మెజారిటీతో గెలిచారు గణబాబు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో చాలా కాలం మౌనంగా ఉండిపోయారు. ఈ పరిస్థితుల్లో ఈసారి టీడీపీకి ప్రతికూల పవనాలు ఉంటాయని వైసీపీ లెక్కలేసుకుంటోంది. జగన్ హవాలో కూడా గెలిచిన గణబాబు హ్యాట్రిక్ కొట్టడం ఖాయమన్న ధీమాతో ఉంది అటు టీడీపీ కూడా.
మొత్తానికి అటు గణబాబు, ఇటు ఆడారి ఆనంద్ ఇద్దరూ తమ బలాలు బలహీనతలు అంచనా వేసుకుని ప్రచారంలో దూసుకుపోతున్నారు. విపక్ష పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న అభివృద్ధి విషయంలో ముందున్నానని చెబుతున్నారు గణబాబు. తాను ఎమ్మెల్యేని కాకపోయినా ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చి పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడ్డానంటున్నారు ఆడారి ఆనంద్. మరి పశ్చిమ ఓటర్లు ఎవరిని నమ్ముతున్నారు, ఎవరికి పట్టం కడతారో కొన్ని రోజుల్లోనే తేలనుంది.